ప్రతిపక్షాలు ఫ్రీ ఇసుకపై అడ్డగోలుగా ఆరోపణలు చేయడం మూలంగానే ఫ్రీ ఇసుక బంద్ అయిందంటూ శుక్రవారం రామగుండం నియోజకవర్గంలోని ట్రాక్టర్ యాజమానులు ట్రాక్టర్లతో ర్యాలీ చేపట్టారు. గోదావరిఖనిలోని ట్రాక్టర్ అసోసియేషన్ కార్యాలయం నుండి ట్రాక్టర్లతో ర్యాలీగా వెళ్తూ నిరసన చేపట్టారు. ఈ ర్యాలీ కని చౌరస్తా మీదుగా ఎన్టీపీసీ మేడిపల్లి సెంటర్ ఎంఆర్ఓ కార్యాలయం వద్దకు చేరుకొని అక్కడి నుండి తిరిగి కని చౌరస్తా మీదుగా గోదావరిఖని ట్రాక్టర్ అసోసియేషన్ కార్యాలయం వరకు కొనసాగించారు. సందర్భంగా రామగుండం నియోజకవర్గంలోని గోదావరిఖని ఎన్టీపీసీ రామగుండంకు చెందిన ట్రాక్టర్ అసోసియేషన్ ప్రతినిధులు మాట్లాడుతూ రామగుండంలో గత రెండు సంవత్సరాలుగా రామగుండం ఎమ్మెల్యే తీసుకువచ్చిన ఫ్రీ ఇసుక పాలసీ మూలంగా ట్రాక్టర్ యాజమానుల బతుకు బాగుపడ్డాయి. కానీ కొందరు ప్రతిపక్ష నాయకులు ఇసుకలో వందల కోట్లు తిన్నట్లు తమపై తప్పుడు ఆరోపణలు చేస్తూ ఎమ్మెల్యేపై బురద జల్లే ఆరోపణలు చేయడంతో ఫ్రీ ఇసుక పాలసీ బంద్ చేయడం జరుగుతుందని ఆరోపించారు.
ఎన్ఆర్ఐ క్యాండిడేట్ వీళ్ళ వలన మేము ఇలా రోడ్డున పడ పడినాము. ఎందుకంటే గతంలో ఫ్రీ ఇసుక మన శాసనసభ ఫ్రీగా ఉంటున్నామని, ఇసుక ద్వారా కొన్ని కోట్లు సంపాదించామని వీళ్ళు ఇసుక ఉపయోగపడే మేము ఈరోజు మేము కేవలం వెయ్యి రూపాయలు డీజిల్కి నాలుగు వందలు అలా మిగిలిన మాకు వంద రెండు వందల రూపాయలతో మేము ఈ రోజున ట్రాక్టర్ ఏర్పడుతుంది. కావున మీరు ప్రతిసారి ఈ ఇసుక జోలికి మా ట్రాక్టర్ల కోట్లు ఎక్కడ వస్తాయండి? ఇసుకలో మీరు చూస్తున్నారు, ఇసుక మీకు ఎంత పోతుందో. మీ టీఆర్ఎస్ గవర్నమెంట్లో నాలుగు వేల ఐదు వందలు పోసినాం, నాలుగు వేల ఐదు వందలు మైన్ కేవలం వెయ్యి రూపాయలు తిప్పడుతున్నాం అంటే దూరాన్ని బట్టి పొట్ట తిప్పల కోసం మాకు వేరే ఎలాంటి ఉపాధి లేక గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ట్రాక్టర్లు.
మేము ట్రాక్టర్ మీద లేబర్ పని చేస్తాం. మేము పొద్దంతా చేస్తే మాకు ఒక వంద రూపాయలు ఇంకా పడతలేవు. రాజకీయ నాయకులు మాకు ఏం చేస్తారు? అది బంద్ ఇది బంద్ అని చెప్తారు. ఇసుక పోతే ఇసుక బంద్ చేస్తారు, మట్టి పోతే మట్టి బంద్ చేస్తారు. మేమేం చేసి బతుకుడు? మా పిల్లలను మేము రోడ్డు మీద పడుడా? ఏదైనా దేనికి పోయినా ఇది కొట్టద్దు అది కొట్టద్దు అని ఆపుతారు. ఏం చేసి బతుకుడు? మేము ఎట్లా బతుకుడు? నాయకులు అన్నప్పుడు మాకు ఏదో ఒకటి చేసేయాలి కదా. మట్టి కొట్టనీయరు, ఇసుక కొట్టనీయరు, ఏది బందే అంటారు. మేము ఏం చేసి బతుకుడు?
నా పేరు శంకరమ్మ. నేను ఇంతే మాట్లాడుతా. నాకు.
ఈరోజు గోదావరిఖని ట్రాక్టర్ ఓనర్స్ అసోసియేషన్ తరఫున మేము సుమారు మా ట్రాక్టర్ల ద్వారా ఒక వెయ్యి మందిని రెండు వందల కుటుంబాలు బతుకుతున్నాయి. ఇసుక అమ్ముకుంటున్నామని, దీని ద్వారా మేము ఏదో లక్షలు సంపాదిస్తున్నామని పదే పదే కొందరు చేస్తూ ఆరోపణలు చేస్తున్నారు. మేము మన ఎమ్మెల్యే గారికి ఒకటే విన్నపం చేస్తున్నాం, దయచేసి ఎవరో ఏదో అంటున్నారని చెప్పి మా కడుపులు దయచేసి ఎండబెట్టకండి. ఎందుకంటే మా బాధ మీకు ఎలక్షన్ ముందే చెప్పుకున్నాం. ఇక్కడ ఉన్నటువంటి మట్టి, పక్కనే ఉన్నటువంటి గోదావరి ఇసుక మాది మాకు కావాలని చెప్తే మీరు కూడా వాగ్దానం చేసినారు. అప్పుడు మీకు మన కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే మీకు మీకు ఇసుక మట్టిని ఫ్రీ ఇచ్చే పాలసీ తెస్తామని హామీ ఇచ్చినారు. తెచ్చి అన్న విధంగానే మాకు పాలసీ ఇచ్చినారు. కానీ మధ్యలో కొంతమంది దుర్మార్గుల ఆరోపణల వల్ల మళ్ళా మాకు యథావిధిగా గతంలో ఏదైతే ఐదారు సంవత్సరాల క్రితం ఉన్న పాలసీ అప్పుడు అభియోగాలు ఎట్లున్నాయో మళ్ళీ సేమ్ అదే పాత మోడల్కి వచ్చింది. కావున మేము మళ్ళీ ఇప్పుడు రోడ్డున పడ్డాం. దయచేసి ఎవరో ఏదో ఎవరో అన్నారని మా ట్రాక్టర్ యజమానులకు కానీ మా కార్మికులకు కానీ అన్యాయం చేయొద్దని మేము ఈ మా పత్రిక మీడియా మిత్రుల ద్వారా తెలియపరుస్తున్నాము. దయచేసి మాకు ఇక నుండి అయినా మాకు ఆ ఇసుక పాలసీని మళ్ళీ పునరుద్ధరించండి, మమ్మల్ని కాపాడండి. లేకపోతే మేము చచ్చిపోయే రోజు కూడా కనబడుతున్నాయి. ఇప్పటికే చాలా మంది ఈ ఊరు విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారు, ఏ ఉపాధి లేక. మాకు ఎలాంటి ఉద్యోగాలు లేవు, నిరుద్యోగులం మేము అయినా కంతే, మా కార్మికులైనా కంతే, ఏదో మేము అలా తెల్లబట్టలు వేసుకుని నలుగురం కనబడుతున్నాం. కానీ మాకు కూడా ఇల్లు లేవు. రెండు పూటలు తిన్నామన్నా కూడా మా ట్రాక్టర్లు నడుస్తూనే మేము తినే పరిస్థితి కనబడుతున్నాయి. దయచేసి అర్థం చేసుకొని ఎవరో ఏదో అంటున్నారని చెప్పి మాకు ఎలాంటిది లేకుండా, షరతులు లేకుండా మాకు ఫ్రీ ఇసుక ఆ మట్టి మా మీద దయచేసి ఇప్పించగలరని మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఇసుక పాలసీ అమలు చేయడం వల్ల రామగుండం ప్రాంతంలో ఉన్న ఏదైతే కొత్తగా గృహ నిర్మాణం చేసుకోవాలనుకున్న సోదరులు ఉన్నారో వాళ్ళందరికీ లక్షల రూపాయల లాభం జరుగుతుంది. ఎందుకంటే ఒకప్పుడు గత ఐదు గత రెండు మూడు సంవత్సరాల క్రితం ఉన్న ఇసుక రేటు నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేల ఐదు వందల మధ్యన ఉండేది. ఏదైతే గౌరవ ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత మీకు ఉచిత ఉచిత ఇసుక పాలసీ అమలు చేపిస్తా ముఖ్యమంత్రి గారితో మాట్లాడని చెప్పి అదేవిధంగా రామగుండంలో అమలు చేపించిన ముఖ్య మన ఎమ్మెల్యే గారు పన్నెండు వందల రూపాయలకి ఏదైతే ఐదు సంవత్సరాల క్రితం సోమవారం సత్యనారాయణ ఉన్నప్పుడు ఎనిమిది వందల రూపాయలు నడిచిన ఇసుక రేటు ఉన్నదో దాని ప్రకారమే ఇక్కడ పన్నెండు వందల రూపాయలకి ఇసుక నుంచి లేని ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు కానీ లేని వాళ్ళు చిన్న రెండు రూమ్లో రేకుల షీట్ వేసుకుందాం అన్నా కానీ ఈ ఇసుక రేటు చూసి వేసుకోలేని పరిస్థితిలో గుడిసెలు వేసుకొని ఉన్న రోజులు ఉన్నాయి. ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత చాలా మంది చిన్న చిన్న ఇల్లులు కట్టుకొని సొంత ఇంట్లో నివాసం ఉంటున్నారు. ఈ ఇసుక నడవడం వల్ల ఎంతో మందికి ఆర్థికంగా లాభం జరుగుతుంది.
అదేవిధంగా మట్టి కూడా అంతకుముందు పదహారు వందలు పద్దెనిమిది వందలు ఉన్న మట్టిని ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత సింగరేణి అధికారులతో మాట్లాడి ఎనిమిది వందలు తొమ్మిది వందలకు ట్రిప్ అందించడం జరిగింది. ఆ ఎనిమిది వందలు తొమ్మిది వందలు కూడా లేబర్ లేబర్కి ఇవ్వడానికి కానీ డ్రైవర్లకు ఇవ్వడానికి కానీ ఏదైతే డీజిల్ కోసమే మేము తీసుకోవడం జరిగింది తప్ప లేదా మేము లక్షలు లక్షలు సంపాదించడానికి కాదు. మేము ఆ ట్రాక్టర్ నడిస్తేనే ఒక ట్రిప్ మీద వంద నూట యాభై రూపాయలు మిగిలి మా ఉపాధి ఇంట్లో జీవనోపాధి జ- జరుగుతుంది. కాబట్టి కొంతమంది సోదరులు ఇప్పటికైనా వాళ్ళు జ్ఞానం తెచ్చుకొని బుద్ధి తెచ్చుకొని మొత్తం ఓవరాల్గా రామగుండం ప్రాంతంలో ఒక ఐదారు వేల మంది ట్రాక్టర్ల మీద బతికే అవకాశం ఉంది. వీళ్ళందరూ ఉపాధి మీరు చెడగొట్టిన వారు అవుతారు. కాబట్టి సోదరులారా ఇప్పటికైనా అర్థం చేసుకొని మీకేమైనా వ్యక్తిగతంగా ఉంటే మీరు చూసుకోవాలి తప్ప మా మీద పడి మా ఇసుక ఉచిత ఇసుక పాలసీని రాకుండా చేయొద్దని దయచేసి తెలియజేస్తున్నాను. ఎమ్మెల్యే గారికి ఒక విజ్ఞప్తి ఏంటంటే ఎవరో ఏదో అన్నారని చెప్పి మీరు మా పొట్టగొట్టి మా జీవనోపాధి లేకుండా మేము చేయొద్దని కోరుకుంటున్నాము.